Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక తెలివైన కుందేలు కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు ఒక కుందేలు పిల్ల తల్లికి చెప్పకుండా నదిలో నీళ్లు తాగబోయి ఆ నదిలో పడిపోయింది. వరదలు కావటం వల్ల నది జోరుగా ప్రవహిస్తున్నది. అయితే అదృష్టవశాత్తు నదిలో చిన్న కెరటాలు ఆ కుందేలు పిల్లను ఒక చిన్ని గట్టు మీదికి చేర్చాయి. చావు తప్పి కన్ను లొట్టబోయిన ఆ కుందేలు పిల్ల ఆ గట్టుమీద నివాసం ఏర్పరచుకున్నది. ఆ గట్టు నిండా పచ్చని గడ్డి, ఆకుల చెట్లు, పొదలు ఉన్నాయి. కుందేలుకు కావలసినంత ఆహారం. కాని పాపం మన కుందేలుకు ఎవరూ తోడులేరు. ఆ గట్టుమీద మన కుందేలు తప్ప మరో ప్రాణి కనపడడంలేదు. ఈ విషయంలో కుందేలుకు చాలా దిగులుగా ఉంది. మన కుందేలుకి విచారం, బాధ కలిగినప్పుడల్లా ఆ నది ఒడ్డుకు వచ్చి దూరాన కనిపించే అవతలిగట్టును చూస్తూ కూర్చునేది. అలా అక్కడ ఉన్న తనవారందర్నీ తలుచుకుని కంట నీరు కార్చేది. వారిని చేరే ఉపాయం లేదనుకుని బాగా ఏడ్చేది. ఇదిలా ఉండగా ఒక రోజున మన కుందేలు నది ఒడ్డున కూర్చుని ఏడుస్తుండగా నీటిలో ఏదో చప్పుడయింది. కొంచెం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఏదో చిన్న దుంగ లాంటిది ఏదో తేలుతూ ఉన్నట్టు కనిపించింది. కాని అది దుంగ కాదు, మొసలి. ఈ సంగతి మన కుందేలు త్వరగానే గ్రహించింది. మొసలిని చూడగానే కుందేలుకు పట్టరాని అసూయ కలిగింది. మొసలి హాయిగా ఆ ఒడ్డునుంచి ఈ ఒడ్డుకు క్షణంలో ఈదగలదు. తనకు ఆ భాగ్యం లేదు కదా, కావాలంటే ఈ మొసలి తనని క్షణంలో అవతలి ఒడ్డుకు చేర్చగలదు. కాని మొసలిది కుళ్ళుబుద్ధి, అందుచేత దాన్ని ఉపకారం అడిగి లాభం లేదు. ఇంతలో కుందేలుకు ఒక చక్కని ఉపాయం తట్టింది. మొసలిని మోసం చేసి అవతలి ఒడ్డు చేరటానికి మన కుందేలు ఒక పన్నాగం పన్నింది. మొసలిబావా, మొసలి బావా, నిన్ను నేను కనిపెట్టాలే అని ముసలికి వినిపించేట్టు అన్నది కుందేలు. నీళ్లలో కదలకుండా తేలుతుండే తనని ఎవరూ కనుక్కోలేరని మొసలి నమ్మకం. తన రహస్యం తెలుసుకుంది ఎవరా అని మొసలి తల పైకెత్తి కుందేలను చూసింది. నీటిలో ఎంతసేపు అలానే నానుతావు? కాస్సేపు ఇట్లా వచ్చి ఈ గడ్డిమీద ఎండలో ఉందువుగాని రా అని కుందేలు మొసలిని ఆహ్వానించింది. మొసలి పైకి వచ్చింది. మొసలి కుందేలు కాస్సేపు అది ఇది మాట్లాడుకున్నారు. చివరకు కుందేలు మొసలితో, మీ జాతిని చూస్తే నాకు చాలా విచారం వస్తుంది. మీకు దేవుడు చక్కని రూపం ఇచ్చాడు.
ఎంతో తెలివి తేటలిచ్చాడు. కాని పాపం మీ జాతికి ఎదుగూ బొదుగూ లేదు. మా కుందేళ్లు మీలాగా నూరేళ్లు బతకలేకపోయినా కొద్ది రోజుల్లోనే చాలామంది మునిమనమలని ఎత్తుకుంటాం. ఎంత చిన్న ప్రదేశమైనా సరే ఇట్టే ఆక్రమించేస్తాము. పాపం మీకు ఆ అదృష్టం ఇవ్వలేదు భగవంతుడు అన్నది విచారం నటిస్తూ. ఈ అబద్ధపు మాటలు వినేసరికి మొసలికి ఆశ్చర్యమూ ఏడుపూ వచ్చాయి. నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. ఒక్కొక్క ఆడ మొసలి లక్షలేసి గుడ్లు పెడుతుంది. శాస్త్ర పుస్తకాల్లో నువ్వా సంగతి చదవలేదా? మాతో పోలిస్తే మీ కుందేళ్లు ఏ పాటి అన్నది మొసలి. పుస్తకాల్లో ఎన్నో అబద్ధాలు రాస్తారు. మీ గుడ్లను మీరే తింటారనే అపఖ్యాతి కూడా ఉన్నది. నేను ప్రత్యక్ష సాక్ష్యం లేనిదే నమ్మను. ఇంతకాలంగా నేనిక్కడ ఉంటున్నానుగాని ఒక్క మొసలిని కూడా చూడలేదు అన్నది. ఏది నీవాళ్లందర్నీ తీసుకురా చూద్దాం అన్నది కుందేలు. మొసలి వెంటనే వెళ్ళి ఒక్క క్షణంలో ఒక బ్రహ్మాండమైన మొసళ్ల గుంపుతో తిరిగివచ్చి ఇప్పుడేమంటావు అన్నది. కుందేలు మొసళ్లనన్నిటినీ చూసి చప్పరించింది. ఇంతేనా? మీరంతా వరసన పడుకున్నా కూడా ఈ ఒడ్డునుంచి ఆ ఒడ్డుదాకా చాలరు అన్నది. మొసలికి మరింత రోషం వచ్చింది. అది నిజమో అబద్ధమో నీకిప్పుడే చూపిస్తాను అంటూ మొసలి తన వాళ్లనందరినీ నదికి వంతెన కట్టమన్నది. వెంటనే ఆ మొసళ్లన్నీ ఈ ఒడ్డునుంచి ఆ ఒడ్డుదాకా పరుచుకుని పడుకున్నాయి. అమ్మయ్యా మొసలి బావా, నీవు చెప్పింది నిజమే. అయినా మీవి చాలా పొడుగుపాటి శరీరాలు. ఇంతకు మీరంతా కలిసి మొత్తంగా 100 మంది అయినా ఉంటారా అసలు? లెక్క పెట్టి చూస్తేగాని ఎంతమంది ఉన్నది సరిగా తెలియదు అన్నది కుందేలు. అయితే ఇప్పుడే లెక్క మొదలుపెట్టు అన్నది మొసలి గంభీరంగా. ముందు నేను మీవాళ్లని లెక్క పెడతాను. తరువాత మావాళ్లను నువ్వు లెక్కించవచ్చు అంటూ మీవాళ్లను ముందు కదలకుండా అలానే ఉండమను. నేను వాళ్ల వీపుల మీదుగా లెక్కించుకుంటూ పోయి తిరిగి వస్తాను అన్నది కుందేలు. మొసలి సరే అన్నది. 1, 2, 3, 4, 5 అని అంటూ లెక్క పెట్టుకుంటూ ఒక మొసలి వీపు మీద నుంచి మరొక మొసలి వీపు మీదికి ఎగురుకుంటూ కుందేలు క్షణంలో నది అవతల ఒడ్డు చేరి ఆఖరు మొసలి వీపు మీది నుంచి ఒడ్డుకు దూకింది. కుందేలు ఏమంటుందో వినాలని ఈదుకుంటూ వచ్చిన మొసలి నిర్ఘాంతపోయి చూస్తుండిపోయింది. ఎందుకంటే కుందేలు చేతులతో పొట్టను పట్టుకుని బిగ్గరగా నవ్వసాగింది. ఎందుకు నవ్వుతావు అన్నది మొసలి. నీ తెలివి కి నవ్వు వస్తుంది అన్నది కుందేలు. నీకింత శరీరం ఉండి ఏం లాభం? నీ వాళ్ళెంతమంది ఉంటే ఎవడిక్కావాలి? నీతలకాయలో దేవుడు మట్టిపెట్టాడు.
అందుకనే నేనీ ఒడ్డుకు చేరగలిగాను అన్నది కుందేలు. లా కుందేలు మాటలు విన్న మొసలి దీనంగా ముఖం పెట్టి అలా చిట్టి కుందేలు చేతిలో ఓడిపోయానని బాధతో నీటిలోకి వెళ్ళిపోయింది. అలా మన కుందేలు చివరికి మళ్లీ తనవారిని కలుసుకుని పెళ్లి చేసుకుని గంపెడు పిల్లల్నికని సుఖంగా జీవించసాగింది. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించింది అని ఆశిస్తూ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. సెలవు.